Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారంటే చాలా బాగున్నాను. వీడియోని అయితే పూర్తిగా చూసి ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఈరోజు సండే కదా, అందరికీ హ్యాపీ సండే. చాలా వరకు ఇప్పుడే లేచి ఉంటారు. నేనైతే ఇంకా 6కి అయితే లేచాను, ఎందుకంటే అత్తమ్మ ఊరెళ్ళింది కాబట్టి.
ఏమ్మా పోతానా?
ఎవరు లేరంట,
అంతే కదా, పోనీ మగవాళ్ళని పోయేస్తాం. కానీ నన్ను చెప్పినారు ఇద్దరు బుజ్జి బుజ్జి కూడా ఆడవాళ్ళు పోతే మా వాళ్ళు వస్తారు, మా కోడలు అని చెప్పిన.
ఆటోలు లేవంట. వాళ్ళందరూ బస్కి వెళ్ళిపోయారు.
ఫోన్ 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 ఆడ ఇదా ఇదా
ఇదో ఈడ చూడండి, అద్దం దగ్గర, అద్దం కాడ
అయ్యో, ఛార్జింగ్ ఎక్కడ?
ఛార్జింగ్ ఫుల్గా ఉంది.
ఉండదా? ఏ రే.
ఇంక ఈరోజు సండే కదా, ఇంక పొద్దున్నే అయితే ఇంకా ఇడ్లీకి అయితే నేను వేసాను కదా, పిండి అయితే ఉంది. ఇంక ఇడ్లీ పెట్టేసి టెంకాయ ఉందనమాట, టెంకాయ చట్నీ అయితే చేస్తున్నాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, వాచ్ చేయండి పూర్తిగా అయితే వీడియోని చూడండి. టెంకాయ పచ్చడి, టెంకాయ అంటే కొబ్బరికాయ అనమాట. ఇటు సైడ్ టెంకాయలు టెంకాయలు అంటారు. బొంబాయి చట్నీ చేద్దాం అనుకున్నా, కానీ ఈ ఇడ్లీలోకి బాగోదనమాట, ఎందుకంటే మెత్తగా ఉంటాయి ఇవి ఇడ్లీలు. మన సైడ్ అయితే రవ్వ ఇడ్లీ బాగుంటాయి, ఆ బొంబాయి చట్నీకి దానికి సెట్ అవుతుంది. ఈ ఇడ్లీకి బొంబాయి చట్నీకి సెట్ అవ్వట్లే, దోశ అయితే పర్వాలేదు. ఇంకా అందుకే ఈ చట్నీ అయితే చేస్తున్నా. ఉండు,
ఏం చేస్తున్నావు? ఇడ్లీ చేస్తున్నావా?
ఇడ్లీ చేస్తున్నా.
నేను చూపిస్తా. నేను పిన్ నువ్వు కమ్ముట్లా.
ఇటు చూపి, నేను కనిపించుకుని పర్లేదు.
మా ఇటు చూపించేదే. ఆ పిండి అయిపోయింది కదా.
పిండి అవల ఫ్రిడ్జ్లో ఉంది. చాలు.
ఆపిస్తా.
మొన్న అన్ని చేపలు ఫ్రై చేసేస్తాం కదండి, అది ఇంకా ఒకటైతే ఉండిపోయింది అనమాట. ఇంకా దిష్వా కోసం అయితే అదైతే ఫ్రై చేసేస్తున్నా. ఉండిపోయిందంటే ఇది మర్చిపోయాను ఇంకా అది ఫ్రై చేయడము, అంటే మూలన పెట్టేశాను అనమాట, ఒకటే కదా ఉందని చెప్పేసి. ఇంకా అందుకే ఇప్పుడు ఫ్రై అయితే చేసేసి దిస్వాకి అయితే ఇస్తా, తింటాడంట.
ఇంక టిఫిన్ అయితే అయిపోయింది. లంచ్లోకి ఏం చేయాలని ఆలోచిస్తున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడే పెళ్లి కార్డు అయితే ఇచ్చారనమాట. సేమ్ మా పిన్ని వాళ్ళ అమ్మాయిది ఏ రోజు అదే ఇది కూడా అదే రోజు, మన వాళ్ళదే అనమాట. రెండిట్లో ఏ పెళ్ళికి వెళ్ళాలో తెలియదు. పిన్ని వాళ్ళ పెళ్ళికి అయితే మేము వెళ్తాము. పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఒకే రోజు కూడా నాలుగైదు పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. ఫ్రెండ్స్ చూడండి, మా పప్పులు ఎత్తుకెళ్ళిపోయినాయి. హే కడతానా కడతా ఇంకా మధ్యాహ్నం అయితే ఆయన బయటకు అయితే వెళ్ళారనమాట తిరుపతి పని మీద. ఇంక నేను వంట చేస్తున్నాను అంటే సడన్గా వంట చేసినప్పుడు ఫోన్ చేశారు. ఇంక తీసుకురానా బిర్యానీ అని చెప్పారనమాట. ఎట్లా మామయ్య అత్తమ్మ లేరు కదా, తీసుకొచ్చేయండి మన ఇద్దరికే కదని చెప్పేసి తీసుకురమ్మన్నాను. ఒక ప్యాకెట్ అయితే బిర్యానీ తీసుకొచ్చారు. ఇంకో ప్యాకెట్ వచ్చి చికెన్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఒకటి వచ్చి బిర్యానీ జామ్జామ్ హోటల్లో అయితే తీసుకొచ్చారంట తిరుపతిలోను. ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. కానీ నిజంగా అసలు కొంచెం టేస్ట్లెస్గా ఉందన్నమాట. ఫ్రైడ్ రైస్ కూడా చికెన్ ముక్కలు మెత్త మెత్తగా అయిపోయినాయి, కొంచెం గట్టిగా ఉంటే బాగుండేది. ఇంకా ఇదైతే ఒకటి బిర్యానీ అండ్ చికెన్ బిర్యానీ, ఒకటి వచ్చి ఫ్రైడ్ రైస్. దిశ్వా అయితే నిజంగా ఆనందానికి అద్దులు లేవన్నట్టే ఉంటాయి. ఇంట్లో చేసే తిండి మాత్రం ఇలాంటి ప్యాకెట్లో చూపిస్తే మాత్రం తింటా తింటానని తింటాడనమాట. వాడి కోసమే ఇంకా వాళ్ళ నాన్న అయితే ఇంకా చికెన్ ఫ్రైడ్ రైస్లోని కారం కొంచెం తగ్గించి అయితే తీసుకొచ్చారనమాట. నాకైతే కారం లేక అసలు తినబుద్దే అవ్వలేదు. మధ్యాహ్నం ఏదోలాగా అట్లా అయితే గడిచిపోయిందనమాట. ఇంకా మావయ్య వచ్చేటప్పుడు ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారు. అదైతే ఇంక మధ్యాహ్నం అయితే వండాలి. చికెన్ ఫ్రైడ్ రైస్లోని ఇట్లా ముక్కలు అయితే నిజంగా చాలా మెత్తగా ఉన్నాయి. ఇంకా దిశ్వా అయితే నాకే ఫస్ట్ అయ్యి అని చెప్పి చెప్పాడనమాట. వాడికే ముక్క వేసేయాలి. అండ్ గుడ్డు కూడా, గుడ్డు కనిపిస్తే నిజంగా వదలడనమాట. గుడ్డు కూడా వాడికే వేసాను. ఇంకా
నన్ను వీడియో తీసినావా? ఎవరిని తీసిందే? ఎవరిని తీసింది?
నన్ను.
నేను అన్నీ తీసుకున్నా దొంగ. నువ్వే తీసుకుంటున్నావు కదరా.
తోలు రే, తోలురా.
ఫ్రెండ్స్, మధ్యాహ్నం అయితే ఇంకా ఆయన తెచ్చిన బిర్యానీ అయితే తినేసాము. ఇంకొంచెం ఫ్రీగా అయితే ఉన్నానని చెప్పేసి ఇవి చేద్దామని.
అరగంట నుంచి దీని పేరు గుర్తురాక ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను. పేరు గుర్తొచ్చింది, ప్యాన్ కేక్స్. ప్యాన్ కేక్స్ చేద్దామని. కోడిగుడ్లు, బేకింగ్ సోడా కొంచెం, అంటే అందరూ మైదా పిండితో చేయడం చూసాను. నేను అయితే హెల్తీ కోసం గోధుమ పిండి అయితే పెట్టుకున్నా. షుగరు అండ్ పాలు అవన్నీ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎట్లా వస్తాయో ఖచ్చితంగా చెప్తాను మళ్ళీ. చూద్దాం ఎట్లా వస్తాయో. ఫ్రెండ్స్, ఇది కూడా బాగా బ్లెండ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పాలు అయితే వేసుకుందాం సరిపడా.
నేను వేసుకుంటా.
ఫ్రెండ్స్, ఎట్లా అయితే కలుపుకున్నాను, ఇంకా ప్యాన్ కేక్స్ కూడా వేస్తున్నా. ఈ వీడియో ఏంటి ఎలా వచ్చింది అనేది వేరే వీడియోలో అయితే పెడతాను, లాంగ్ వీడియో చూడండి తప్పకుండా. కేక్స్ అయితే నిజంగా మెత్త మెత్తగా ఉన్నట్టున్నాయి. ఫ్రెండ్స్, పొద్దున్న అయితే మామయ్య ఇంకా చికెన్ తేలేదని చెప్పేసి ఇంకా బిర్యానీ తెచ్చుకొని తిన్నాము. ఇంక ఇప్పుడైతే చికెన్ అయితే తీసుకొచ్చారనమాట మామయ్య. ఇంకా కర్రీ అయితే చేస్తున్నా. ఫస్ట్ అయితే ఇట్లా మ్యాగ్నేట్ చేసుకుని చేస్తున్నా, ఎట్లా ఉంటుందని మ్యాగ్నేట్ చేసి పెట్టేసా. ఆనియన్స్ ఫ్రై చేసుకుని వేసేసుకున్నాను. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఒక్కొక్కసారి ఒక్కో రకంగా ట్రై చేసుకుంటే బాగుంటుంది. What?
అన్నం.
సో చికెన్ అయితే కర్రీ అయిపోయింది. చూసారు కదా దిశ్వ ఎట్లా అల్లరి చేస్తున్నాడో. ఇంకా వాడికైతే తినిపించేసాను. తినిపించేసిన తర్వాత ఇంకా మేము కూడా డిన్నర్ చేసేసాం. ఇది ఇవాళ మా సండే వ్లాగు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో గురించి ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and subscribe. Thanks for watching. Bye bye.